Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం జమ్మూకాశ్మీర్ పహాల్గాం ప్రాంతంలో పర్యాటకులపై దాడిని ఖండిస్తూ ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన ఇరవై ఎనిమిది మందికి మరియు గాయపడిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అధినాయకులు కొణిదెల పవన్ కళ్యాణ ఆదేశాల మేరకు బొబ్బిలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గిరడ అప్పలస్వామి ఆధ్వర్యంలో ఆర్టీసీ కాంప్లెక్స్ కూడలిలో మానవహారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు పాల్గొన్నారు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
నమస్కారాలు. ఈరోజు మానవహార కార్యక్రమానికి మీరందరూ ఇచ్చేసినందుకు, టైం ప్రకారంగా వచ్చిన మీ యానవ యాభై మందికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. పహల్గామ్ ఈ దండయాత్రలో మహాక్రూరంగా, అతి క్రూరంగా ఇరవై ఎనిమిది మంది పర్యాటకులను చంపి, అతి క్రూరంగా పేరు అడిగి, జాతి అడిగి, ఐడెంటిటీ కార్డు చూపించిన తర్వాత వాళ్ళు చంపడం జరిగింది. ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్పడం ఏంటంటే, ఇప్పుడు మా విశాఖపట్నంలో మా సొంత కుటుంబం, మా మేనల్లుడు వాళ్ళ కుటుంబం బ్యాంకులో ఈ ముగ్గురు కుటుంబాలు వెళ్ళాయి. ఆ కుటుంబంలో వాడు కూర్చోమంటే కూర్చున్నాడు, చంపేశారు. ఇద్దరు పరిగెత్తి పారిపోయారు. ఆ పారిపోవడంలో ఈ ఇద్దరు ప్రాణాలు కాపా కాపాడుకున్నారు. కాబట్టి ఈ కృత్యాన్ని మనం ఖండించాలి. నిన్న డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరగా మూడు రోజులు కార్యక్రమం చేశాం. ముందు జెండా అవతరణం చేశాం. ఆ తర్వాత రాత్రి కొవ్వొత్తులు ర్యాలీ చేశాం, నివాళులు అర్పించాం. రెండో రోజు ఆఫీసులో ఫోటోల వద్ద సంతాప సభ నిర్వహించాం. ఇవాళ మూడో రోజు మానవహార కార్యక్రమం అతి దిగ్విజయంగా చేశాం. ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళకి మరొక్కసారి శాంతి జరగాలని ఓం శాంతి.